వాడితోనే అనిపిస్తాను, వస్తున్నాం,
కొడుతున్నాం.
Okay, thank you, thank you very much.
Wow, thank you, thank you so much Nagarjuna sir. Please stay back on stage. ఒక్కసారి I think మీ ఇద్దరి picture for the media and team అందరినీ పిలిచే ముందు I think ఈ పిక్చర్ కంప్లీట్ అవ్వాలి అని అంటే మన అక్కినేని కోడలు వేదికపైకి రావాల్సిందే. శోభిత గారు to please join the photo op on stage. అలాగే టీం అందరినీ కూడా వేదికపైకి ఇన్వైట్ చేద్దాము. అరవింద్ సార్, అల్లు అరవింద్ సార్ని వేదికపైకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. అలాగే సార్ అశ్విని దత్ సార్ని వేదిక పైన ఫోటో ఆప్లో జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే దేవిశ్రీ ప్రసాద్ గారు please welcome on to the stage. Bunny Vas గారికి ఆహ్వానం పలుకుతున్నాము. చందు మొండేటి గారు, the director of this film Chandu Mondeti గారు please join the stage. And Srimani గారు, భాను గారు, కార్తిక్ గారు ప్లీజ్ అందరూ కూడా మరొకసారి వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎస్ సందీప్ దేవ్ గారు అందరూ.